భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరును కించపరిచే విధంగా మాట్లాడిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను మంత్రి పదవి నుండి వెంటనే బర్తరఫ్ చేయాలని ధర్మ సమాజ్ పార్టీ వరంగల్ జిల్లా అధ్యక్షులు కేడల ప్రసాద్, కట్కరి సునీల్, సిలివేరి రవి, పూర్ణచందర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నేడు ధర్మ సమాజ్ పార్టీ అధినేత విశ్వనాథన్ మహారాజ్ గారి ఆదేశానుసారం తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా తెలియ తెలియజేస్తూ అమిత్ షా గారి యొక్క వైఖరిని నిరసిస్తూ వారి యొక్క దిష్టి బొమ్మను కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దహనం చేయడం జరిగింది. నిజంగా ఈ యొక్క భారతదేశం యొక్క వ్యవస్థనే తండ్రి అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగం పైన ఆధారపడి ఉన్నది. అలాంటి భారత రాజ్యాంగం పైన ఉన్నటువంటి వ్యవస్థలో పనిచేస్తూ తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని విమర్శించడం అనేది నిజంగా దేశ ప్రజలందరినీ కూడా విమర్శించినట్టుగా మేము ధర్మ సమాజ్ పార్టీ పక్షాన మేము తెలియపరుస్తూ వెంటనే నరేంద్ర మోడీ గారికి తెలియజేసేటువంటి విషయం ఏంటంటే వెంటనే కేంద్ర ప్రభుత్వం నుండి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షాని వెంటనే బర్తరఫ్ చేయాలి. అదేవిధంగా అమిత్ షా కూడా తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలని ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. జై భీమ్, జై భారత రాజ్యాంగం.
వరంగల్లోని పద్దెనిమిదవ డివిజన్ లేబర్ కాలనీలో బీఆర్ఎస్ మైనార్టీ నాయకులు ఎండి యాసిన్ ఆధ్వర్యంలో మాజీ కార్పొరేటర్ కుందరపు రాజేందర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
దా అక్క, ఒక్క నిమిషం. ముగ్గురు రండి అక్క. నేను మా బావ అక్క రండి, ఒక మనం నలుగురు ఒక ఫోటో దిగుదాం. అన్న అందరికి పంపియండి అన్న, గ్రూప్ లో పంపిస్తే దాస్ అంకుల్ దాస్ అంకుల్ ఫోన్ తీసుకొని మనమే పెడదాం గ్రూప్ లో. ఉన్నది మా యొక్క రొ- ఒక రెండు వేల మా బ్లాక్ ఏమంటావు?
ఈరోజు మన తెలంగాణ ఉద్యమకారుడు పద్దెనిమిదవ డివిజన్ బీఆర్ఎస్ పా ఇన్ఛార్జి, పార్టీ ఇన్ఛార్జ్, అంతేకాకుండా ఇంతకుముందుకు కార్పొరేటర్గా పనిచేసిన మా రాజేంద్ర అన్నగారి జన్మదినం సందర్భంగా ఇక్కడ విచ్చేసిన కార్యకర్తలకు అన్నకు శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇచ్చేసిన కార్యకర్తలందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, అన్న గురించి చెప్పాలంటే టీఆర్ఎస్ పుట్టిన కాడ నుంచి వెళ్ళి ఉద్యమకారునిగా ఎన్నో సేవలు, పార్టీకి సేవలు చేసుకుంటూ ఎన్నో పార్టీల నుంచి బెదిరింపులు వచ్చినా భయపడకుండా ఈ పార్టీని పట్టుకొని ఈ పార్టీ కోసం ఎంతో కృషి చేసిన నాయకుడు ఈ మా రాజేందర్ అన్న. రాజేందర్ అన్న అంటే అభిమానించని వాళ్ళు ఈ డివిజన్లో ఎవరూ లేరు. అంత మంచి వ్యక్తిగా అంత మంచి పేరు తెచ్చుకున్న రాజేందర్ అన్న ఇంకా అనేకమైన బర్త్డేలు జరుపుకొని ఇంకా అనేక మంది కార్యకర్తలకు ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ ఈ యొక్క బర్త్డే సందర్భంగా అన్నకు శుభాకాంక్షలు తెలియజేసిన డివిజన్ నాయకులందరికీ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ అన్న వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే. మా కార్యకర్తలందరి తరపున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
ఘనంగా సెమీ క్రిస్మస్ వేడుకలను పెద్దకొత్తపల్లి మండలం పెద్దకార్పుల గ్రామంలో శుక్రవారం ఘనంగా సెమీ క్రిస్మస్ వేడుకలను నిర్వహించుకున్నారు. ఈ వేడుకలో స్థానిక పాస్టర్ బర్నబాస్ ఆధ్వర్యంలో జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా reverend Raju, pastor Abraham, pastor Nathaniel, pastor Balayya హాజరయ్యారు. శుక్రవారం
అని అంటాడు. కానీ ఇంకా వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చీటింగ్ చాటింగ్ చేస్తూ ఉంటాడు. సో కాబట్టి ఆ విధంగా ఏం పని ఉండదు తనకి. ఆ విధంగా తిరుగు తిరుగుతుంటే ఒక స్నేహితుడు వచ్చేసి సిగరెట్ తాగుతుంటారు అన్నమాట. కొంతమంది దాంట్లో తాగకుండా ఉండలేడు, సిగరెట్ తాగకుండా ఉండలేడు, వ్యభిచారం చేయకుండా ఉండలేడు. సో కాబట్టి ఈ విధంగా అవన్నీ ఆ విధంగా మనిషిని చుట్టుముట్టి ఇంకా వాడు తలెత్తుకోకుండా సమాజంలో బతకలేకుండా ఇంకెందుకు నా బ్రతుకు, చావాలని అనుకుంటాడు, చావద్దు అనుకుంటాడు. ఈ విధంగా సతమతమవుతున్నప్పుడు ఇక్కడ.
శుక్రవారం నాగర్కర్నూల్ జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో దేశీ శిక్షణలో భాగంగా డిప్లొమా కోర్సు పూర్తి చేసుకున్న డెబ్బై తొమ్మిది మంది విత్తన డీలర్లకు సర్టిఫికెట్లను అందజేసిన జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ diploma in agriculture services for input dealers దేశీ పేరుతో అందించే ఈ కోర్సు కాల వ్యవధి ఒక ఏడాది. కేవలం డీలర్లను దృష్టిలో ఉంచుకొని రూపొందించిన కోర్సుకు పంటలకు ఉపయోగించే ఎరువులు, చీడపీడల నివారణకు వాడే పురుగుల మందులకు ప్రామాణికం ఏంటి, ఏ ప్రతిపాదకను వాటిని వినియోగించాలి, విక్రయించాలి, డీలర్లకు ఈ విషయంలో పూర్తి అవగాహన లేని పరిస్థితి, వీటన్నిటిని పరిష్కారంగా దిశగా దేశీ దిశగా దేశీ కోర్సు అందుబాటులో ఉందని తెలిపారు.
గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా ఈనాటి ఇన్పుట్ ఈవెంట్ సర్టిఫికేట్స్ని ఓపెన్ చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా వేదికపైకి ఒక్కొక్కరిగా పిలవడం జరుగుతుంది. మొల్ల బాబు సాగర్, తర్వాత తిరుమల ఎం మహేష్, ఏ ఎద్దుల వేముల శ్రీశైలం, వేముల శ్రీశైలం, రవిచంద్ర, ఉప్పల రవిచంద్ర, గడ్డంపల్లి సుమన్ రెడ్డి, కమతం నాగయ్య గౌడ్, ఆనంద్ రెడ్డి, తుమ్మ ఆనంద్.
మనం ఏది వాడితే ఏ పంటకు మంచిది, ఎటువంటి పురుగు వచ్చినప్పుడు ఏది వాడితే బెటర్, మనకు వచ్చే మీరు తీసుకునేటివి కూడా రైతులకు ఎక్కడ డిమాండ్ ఉంది, ఏది వాడాలి, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా తెలిస్తే అప్పుడు మీరు ఆ, తీసుకునే క్వాంటిటీని రైతులకు ఇచ్చే క్వాంటిటీని ప్రాపర్గా బ్యాలెన్స్ చేయగలుగుతారు. అదేవిధంగా రైతులు ఏదైనా సజెషన్స్కి వచ్చినా, మీతో ఏదైనా కొనడానికి వచ్చినా వాళ్ళకి ప్రాపర్గా గైడ్ చేస్తారు, ప్రాపర్గా చెప్తారు. మీకు ఒక ఇది ఉండాలనే ఉద్దేశంతో Government of India program start చేయడం జరిగింది. సో ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్రెడీ ఒక బ్యాచ్ అయిపోయిందని చెప్పాలి.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా దిష్టిబొమ్మను దగ్ధం చేసిన ఘటన నార్కల్ జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. కొల్లాపూర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు మాలల చైతన్య సమితి ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. రాజ్యాంగంతోనే గెలిచి పార్లమెంట్లోకి వెళ్లడం జరిగిందని వాటిని మర్చిపోయి బీజేపీ ప్రభుత్వం అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని మాలల చైతన్య సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మద్దిల రామ్దాస్ అన్నారు. అమిత్ షా రాజీనామా చేయాలని మద్దిల రామ్దాస్, బచ్చలకూర బాలరాజు డిమాండ్ చేశారు.
అమిత్ షా, అమిత్ షా, తొలగించాలి మంత్రి పదవి నుంచి. బీజేపీ, బీజేపీ గో బ్యాక్. ఖండిస్తున్న అమిత్ షా వ్యాఖ్యలను.
తొలగించాలి మంత్రి పదవి నుంచి అమిత్ షాను వెంటనే. అమిత్ షా, అమిత్ షా.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దుకై అసెంబ్లీలో తీర్మానం చేయాలని డిమాండ్ చేస్తున్న నూతన జాతీయ విద్యా విధానం వలన పేద మధ్యతరగతి విద్యార్థులకు విద్యను దూరం చేస్తున్నట్లు కుట్ర చేస్తున్నారని, మత మతతత్వ భావజాలాలను విద్యార్థులపై రుద్దాలని కేంద్ర ప్రభుత్వం చేస్తుందని ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేస్తూ అసెంబ్లీలో తీర్మానం చేయాలని అసెంబ్లీ ముట్టడి చేస్తున్న ఏఐఎస్ఎఫ్ నాయకులను అంబర్పేట్ మరియు సాయినాథ్ గంజ్ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు కసిరెడ్డి మణికంఠారెడ్డి, పుట్ట లక్ష్మణ్, నార్కల్ జిల్లా కార్యదర్శి బలముల ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న ఫీజులను, స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని, కార్పొరేట్ కళాశాలలో జరుగుతున్న విద్యార్థుల ఆత్మహత్యలపై విచారణ జరిపించి ఆయా కళాశాలను సీజ్ చేయాలని, గురుకులాలు, సంక్షేమ హాస్టల్లో జరుగుతున్న ఫుడ్ పాయిజన్లను నివారించాలని డిమాండ్ చేస్తూ చలో అసెంబ్లీ నిర్వహించడం జరిగింది. రాష్ట్రంలో విద్యాశాఖ రేవంత్ రెడ్డి వద్ద ఉన్న సమస్యల పరిష్కారం కావడం లేదని, విద్యాశాఖకు ప్రత్యేక మంత్రిని కేటాయించాలని వారు డిమాండ్ చేశారు.
విడుదల చేయాలి పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయాలి పెండింగ్లో ఉన్న
వీడియో వీడియో వీడియో
హాస్టల్లో జరుగుతున్న ఫుడ్ పాయిజన్ నివారించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవడం నిర్లక్ష్యం వ్యవహరిస్తా ఉంది. ఇలా విద్యాశాఖ రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉన్న ఇలా విద్యాశాఖపై సమీక్ష నిర్వహించకుండా రేవంత్ రెడ్డి గారు నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. ఆనాడు ప్రతిపక్ష సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా, ఇలా ఫీజు బకాయిలు విడుదల చేయకుండా, ఫుడ్ పాయిజన్ నివారించకుండా, ఇలా ఎన్ఈపీ వ్యతిరేకంగా అసెంబ్లీలో తీర్మానం చేయకుండా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తా ఉంది. వెంటనే ఎన్ఈపీ వ్యతిరేకంగా శాసనసభలో వెంటనే తీర్మానం చేయాలని, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని.
వాయిస్ చేయండి అన్న.
రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో నూతన జాతీయ విధానాన్ని వ్యతిరేకిస్తూ తీర్మానం చేయాలని డిమాండ్ చేస్తూ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో చలో అసెంబ్లీ నిర్వహిస్తా ఉన్నాం. ఫీజు బకాయిలు విడుదల చేయడంలో, ఫుడ్ పాయిజన్ నివారించడంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉంది. విద్యాశాఖ తలపెట్టుకుని విద్యాశాఖపై నిర్లక్ష్యంగా రేవంత్ రెడ్డి వ్యవహరిస్తా ఉన్నారు. వెంటనే సమీక్ష, లేకపోతే ఆ శాఖ వేరే వాళ్ళకి. ఈ సందర్భంగా తెలుస్తా ఉంది.